వందనమని తెలియజేస్తున్నా మీ అందరి సభాముఖంగా. ఎంతంటే ఒక కవి చెప్తాడు, ఇల్లు శుభ్రత, ఒళ్ళు శుభ్రత, మాట శుభ్రత, మనసు శుభ్రత, నడిచినా నీ నడక శుభ్రత, బతికినా నీ బ్రతుకు శుభ్రత, శుభ్రతే సువిశాల హృదయం కలిగి ఉంటుందోయ్, శుభ్రతే ఈ మలిత మలినమంతా శుద్ధి చేస్తుందోయ్. శుభ్రత, శుద్ధి లేకుంటే బుద్ధి లేదు, బుద్ధి లేకుంటే ఇక లక్ష్మి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సరస్వతి కావచ్చు, ఏది లేదు. శుభ్రత అంటే అన్నిటికీ. అటువంటి శుభ్రత అంటే జ్ఞానం, సిద్ధి బుద్ధి, సిద్ధి అంటే జ్ఞానం అని అర్థం. కాబట్టి ఆ రకంగా మనకు సిద్ధిని బుద్ధిని ప్రసాదించినటువంటి ఈ జ్ఞాన గురువులందరి కూడా పాదాభివందనం చేస్తూ ఇంత మంచి చక్కటి ఆత్మీయ అనురాగ అపూర్వ వేడుకలో మనమందరం భాగస్వాములైనందుకు నేను ఎంతో గర్వపడుతున్నా. ఎవ్రీ ఇయర్ ఎందుకు మనం కలుసుకోకూడదు? మానవులం, మనుషులం, సంఘజీవులం.